Welcome to Apnews5. Ponduru మండలం చిలకపాలెం వద్ద గల NACL పరిశ్రమ సరైన కాలుష్య నియంత్రణ పాటించని కారణంగా పరిశ్రమ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని, భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయని, వాయు కాలుష్యం ఎక్కువగా ఉంటుందని, వెంటనే సరైన కాలుష్య నియంత్రణ చేపట్టే విధంగా ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ పొందూరు మండలం బిజెపి ఉపాధ్యక్షుడు రాయి వెంకటరమణ స్పందన ఫిర్యాదుల విభాగంలో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులకు ఫిర్యాదు చేశామని, వారు పరిశ్రమ యాజమాన్యం వారికి నోటీసులు పంపినా కూడా పరిశ్రమ యాజమాన్యం తగిన చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. ఈయనతో పాటు బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా సెక్రటరీ పెరూరి శ్రీనివాసరావు, కోరాడ హరీష్, బీజేపీ మండల ఎస్సీ మోర్చా లింగాల సూర్యారావు తదితరులు పాల్గొన్నారు.
అన్నం సతీష్ బాబు లోహపని పంచాయతీ సెక్రటరీ. అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తాను, నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని, దీనికి ఉద్యోగం ఇప్పిస్తానని
ఇండియన్ బ్యాంక్లో మెసెంజర్ జాబ్ ఇప్పిస్తాను.
మీకు ఎలా అంటారు? అంత నాలెడ్జ్ ఓరియంటెడ్ అమాయకుడు. ఆయన టార్గెట్ కూడా గత 15-20 సంవత్సరాల నుంచి అదే పని చేస్తున్నాడు సార్. ఈయనకి గవర్నమెంట్ స్కూల్ టీచరు. ఈయన.